Hello friends, so ఈరోజు అయితే మనం semiya kesari చేసుకుందాం. సో దానికైతే ఇక్కడ నేను బౌల్ తీసుకున్నాను. కొంచెం వాటర్ కంటెంట్ ఉంది, అది మనకి హీట్ అయిపోవాలి. మనకి వాటర్ కంటెంట్ అంతా మొత్తం హీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే నేను నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నానండి ఇందులోనే. సో చూడండి, 2 స్పూన్స్ వరకు నేను నెయ్యి అనేది యాడ్ చేసుకున్నాను. సో ఇదైతే మనకి హీట్ అయిపోయింది. సో ఇందులో కొన్ని జీడిపప్పు వేసుకుందాం. సో జీడిపప్పు వేసేసుకొని నీట్గా బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. సో ఇక్కడైతే మనకి హీట్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు కిస్మిస్ యాడ్ చేసుకుంటున్నాను. సో మంచిగా మనకి ఫ్రై అయిపోయినాయి. సో ఇలా మంచి బ్రౌనిష్ కలర్లో మనం హీట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇవైతే ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇదే బౌల్లో 1 గ్లాస్ తీసుకున్నానండి, సేమియా 1 గ్లాస్ తీసుకున్నాను. సో ఇవి కూడా వేసుకొని మంచి బ్రౌనిష్ కలర్లో మనం ఫ్రై చేసేసుకోవాలి. సో ఇలా నీట్గా లో ఫ్లేమ్లో మనం మంచి బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలండి. సో ఇలా మనం మంచి బ్రౌనిష్ కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడైతే వీటిని బౌల్లోకి తీసేసుకుందాం. సో మళ్ళీ ఇదే గ్లాస్తో తీసుకుంటున్నానండి. 2 గ్లాస్ వాటర్ తీసుకోవాలి. సో 1 గ్లాస్ పోసాను, ఇంకో గ్లాస్ కూడా తీసుకుంటున్నాను water. So 2 glass water add చేసాం. సో ఇది మనకి వాటర్ అనేవి బాగా కాగిపోవాలండి ఇప్పుడు. సో ఇక్కడైతే మనం వాటర్ బాగా హీట్ అయిపోయినాయి అండి. చూసారు కదా, బుడగలు బుడగలుగా వస్తుంది. సో ఇందులో చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. సో దీన్ని ఇలా కలిపేసుకోవాలి. సో ఇలా ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఈ సేమియాలు అనేవి కూడా ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇది మనం కొంచెం వాటర్ కంటెంట్ మొత్తం తగ్గేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నీట్గా ఉడికించుకోండి. సో అంతసేపు మనకి ఇవి నానాలి, సేమియాలు మనకి నానితే మెత్తగా అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ VR వ్లాగ్స్కి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే. సో ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టాం, ఒకసారి చూడండి. సో ఇదైతే మనకి ఇక్కడ ఉడుకుతుందండి. సో ఇలా మనకి కొంచెం వాటర్ కంటెంట్ తగ్గేంత వరకు ఉడికిపోవాలి, వాటర్ బాగా ఎగిరిపోవాలండి. సో ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా ఇలా రెండు ముక్కలు అయిపోయిందంటే మనకి సేమియా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టు. సో ఇక్కడైతే మనకి వాటర్ కంటెంట్ కూడా చాలా వరకు ఎగిరిపోయింది. సో ఇప్పుడు ఇందులో మనం షుగర్ యాడ్ చేసుకుందాం. సో 1 గ్లాస్ సేమియా తీసుకున్నాను. సో 3/4 నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇలా షుగర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సో ఇప్పుడు కూడా దీన్ని బాగా కలిపేసుకుందాం. సో అప్పుడైతేనే మనకి కొంచెం ఎక్కువ వాటర్ ఉన్నప్పుడైతే మనకి త్వరగా పీల్చుకోదండి. సో ఇప్పుడైతే మనకి సేమియాలు మొత్తం కూడా ఈ షుగర్ అంతా పీల్చేసుకుంటుంది. సో ఇలా కొంచెం సేపు ఉడకనిద్దాం. సో ఇక్కడైతే మనకి వాటర్ కంటెంట్ మనం షుగరేషన్ కంటెంట్ కూడా బాగా పీల్చేసుకుంది. సో నీట్గా మనకి రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులో మంచి స్మెల్ కోసం ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, సో ఇవి నెయ్యిలో వేయించుకున్నవి. సో ఇవి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇప్పుడు నీట్గా కలిపేసుకుందాం. సో ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. సో ఇలా నెయ్యి అనేది కూడా యాడ్ చేసేసాను. సో మనకైతే ఫైనల్గా ఇలా ఒక్కసారి ఇలా తిప్పేసుకున్నామంటే టేస్టీ టేస్టీ semiya kesari రెడీ అయిపోయింది. అంతే, ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మనకి సూపర్ ఉంటుంది. సో మన వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసుకోండి. సో అలా లైక్ చేసుకోవడం వల్ల ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఫైనల్గా అయితే semiya kesari రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. ఒక ప్లేట్ తీసుకొని సర్వింగ్ చేసేసుకుందాం. సో ఇక్కడైతే మనకి semiya kesari చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంది. సో సూపర్ టేస్టీగా కూడా ఉంటుంది. సో మనమైతే ఇప్పుడు టేస్ట్ చేసేద్దాం. చాలా వేడిగా ఉంది.
పక్కింట్లో ఉండే వారందరూ ఆడవాళ్ళు టీవీ సీరియల్ చూస్తున్నారు.
షుగర్ మాత్రం పర్ఫెక్ట్గా సూట్ అయిందండి. సో మనం 1 కప్ సేమియా తీసుకుంటే 3/4 ఆఫ్ కప్ అయితే షుగర్ తీసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో ఇదైతే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి and subscribe to my channel. Bye.